క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తా ఉన్నాను. ప్రవర్తనలో పరిపక్వత అనే పాఠ్యభాగాన్ని ఈరోజు మనం ధ్యానించుకుందాం. పక్షపాతాన్ని చూపించడము పిల్లల మధ్య విరోధానికి అతిపెద్ద కారణమని పిల్లల వైద్య నిపుణులు తల్లిదండ్రులను హెచ్చరిస్తూ ఉంటారు. ఈ విరోధాలు ఎలా దారితీస్తాయో మన ఊహలకు అందనివి. తన తండ్రికి ఇష్టుడైన కుమారుడైన పాత నిబంధనకు చెందిన యోసేపు దీనికి ఉదాహరణ. ఇందును బట్టి తనకంటే పెద్దవారైన అన్నలకు కోపం వచ్చింది. ఆ చిన్నవాడైన యోసేపుపై తమ తండ్రి ప్రేమను ఓర్వలేక అతన్ని ఐగుప్తుకు ప్రయాణమైపోతున్న వర్తకులకు అమ్మివేశారు. అంతేకాదు, ఒక దుష్ట మృగము యోసేపును చంపివేసినట్లుగా తమ తండ్రి ఎదుట చిత్రీకరించారు. ఈ యొక్క అంశము ఆదికాండం 37వ అధ్యాయంలో మనం గమనించగలం. చిన్ననాటి నుండి కన్న కలలు చెదిరిపోయాయి. భవిష్యత్తు అగమ్యగోచరంగా కనిపించింది. అన్నలు మోసం చేసిన శిరము వంచి ఆ వర్తకులకు బానిసైపోయాడు. గమ్యం తెలియని తన ఒంటరి ప్రయాణం మొదలైంది. తన జీవన యానంలో తన దేవునికి నమ్మకస్తుడిగా ఉండడానికి నిశ్చయించుకున్నాడు. పరిస్థితులు తనకు అనుకూలించవు. స్వంత నిర్ణయాలు ఇంకెన్నడూ తీసుకోలేని దుస్థితి. ఎటువంటి ప్రతికూల పరిస్థితి ఎదురైనా నా దేవునిపైనే ఆధారపడతానని నిశ్చయించుకున్నాడు యోసేపు. చివరకు ఐగుప్తుకు చేరుకున్న తన ప్రయాణం పోతీఫరు ఇంటిలో బానిసగా బ్రతుకుతున్నా తన యజమానుని భార్యచే అబద్ధముగా నిందింపబడి తాను చేయని నేరానికి జైలులో వేయబడిన అన్యాయము తన చుట్టూ ముట్టడి చేస్తున్న పరిస్థితిలో కూడా విశ్వాసం, విధేయత వెనుకంజ వేయలేదు. తన నమ్మకత్వానికి ప్రతిఫలం పొందాడు. చివరికి ఉన్నత స్థాయికి చేరుకున్నాడు. కాలచక్రం పరిగెడుతున్న ఒక తరుణంలో తమ దేశంలో కరువు కారణంగా యోసేపు అన్నదమ్ములు ధాన్యం కొరకు ఐగుప్తును చేరుకున్నారు. వారు అలక్ష్యము చేసిన సోదరుడే ఇప్పుడు ప్రధానమంత్రి అని తెలుసుకొని భయపడ్డారు. కీడుకు ప్రతి కీడు చేయాలనే మనం ఆలోచిస్తాము. పగ తీర్చుకోవడానికి ఒక చిన్న అవకాశాన్ని కూడా వదిలిపెట్టము. క్షణం ఆలోచించకుండా మనం చేయాలనుకున్నది చేసి తీరుతాము. కానీ కుట్రలు, అవమానాలు, నిందల పాలైన తన బానిస బ్రతుకులో దేవునిపై యోసేపు నమ్మకత్వం అచంచలమైనది. తన జీవితం తనకు నేర్పిన పాఠాల్లో ఓర్పు, దయ, ఉదార స్వభావం వంటి అనుభవాలను నేర్చుకున్నాడు. తన అన్నల ఎడల జాలిపడి కన్నీరు కారుస్తూ యోసేపు పలికిన మాటలను బట్టి గమనిస్తే ప్రవర్తనలో పరిపక్వత వర్ణనాతీతం. నేనిక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపము పుట్టింపనీయకుడి. ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించినని ఆదికాండం 45వ అధ్యాయం 5వ వచనంలో యోసేపు అన్న మాటలు ఆశ్చర్యాన్ని కలగజేస్తాయి. జీవితపు అంధకార గడియల్లో కూడా దేవుని ప్రేమను కలిగిన హస్తాలు కేవలం విశ్వాస దృష్టితో చూసినప్పుడే కనుగొనగలం. ఈ సంగతులన్నీ యోసేపు తన విశ్వాస అనుభవంలో నేర్చుకున్నాడు.
పరిపక్వత చెందిన తన ప్రవర్తన మనలను ఆలోచింపజేస్తుంది. మన ప్రవర్తన ఎలా ఉందో ఒకసారి ప్రశ్న వేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమెన్.